హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు నేను మీకు వెండి సామాను పూజ గదిలో కానీ మన వంటింట్లో కానీ వాడుకునే వెండి సామాను నల్లగా అయిపోయి మనకి ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. ఎంత తోమినా కూడా ఈ నలుపు పోగొట్టుకోవడం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా. దీన్ని ఈజీగా ఎట్లా పోగొట్టుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దానికి ముందుగా మనకి ఒక రెండు లీటర్లు నీళ్లు కాస్త పెద్ద గిన్నెలో తీసుకుని ఇలా మసలు పెట్టుకోవాలండి. దానికి రెండు స్పూన్లు తినే సోడా లేదా బేకింగ్ పౌడర్ అంటాం కదా అది. ఇట్లా ఏదైనా ఫుడ్ వాటిల్లో వస్తూ ఉంటాయి కదండి పాయిల్స్, అల్యూమినియం పాయిల్స్. ఈ పాయిల్స్ ఒక గుప్పుడు వచ్చే విధంగా నేను చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఇవన్నమాట. ఇప్పుడు ఈ మసులుతున్న ఈ వేడి వాటర్లో ఒక రెండు స్పూన్లు బేకింగ్ సోడా వేస్తామండి. చూడండి ఎట్లా పొగలు వస్తుంది కదా. పొగలు వచ్చినప్పుడు ఒక్కొక్కటిగా ఈ వస్తువుల్ని అట్లా పొయ్యి మీద ఉండగానే ఈ ఎంత నల్లబడినా కూడా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఎంత నల్లగా ఉందో కదా ఈ పా ప్లేటు. ఇట్లా దాంట్లో మునిగే విధంగా పెట్టేస్తామన్నమాట. వన్ బై వన్ ఇట్లా దాంట్లో పెట్టేస్తాం. మనిగే మురిగే బాగా మునిగేంత వరకు వాటర్ వేయాలి అంటే మనకు మళ్ళీ తినే సోడా అది కూడా ఎక్కువ వేస్ట్ అవుతుంది. అందువల్ల మధ్యలో ఇట్లా కదుల్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా వాటిలో మునిగినిచ్చి ఈ అల్యూమినియం ఫాయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి వీటిలో వేసేస్తాం ఫ్రెండ్స్. వేసి ఒక ఐదు నిమిషాలు, జస్ట్ ఐదు నిమిషాలు ఇట్లాగా వాటిని ఉంచేసి ఒక బ్రష్ కానీ వాడని కొత్త బ్రష్ కానీ వాడని ఈ స్క్రబ్బర్ ఉంటాయి కదా గిన్నెలు తోమేవి, అవి కానీ పెట్టి జస్ట్ దానిపైన ఇదిగో తెలుస్తుంది కదా, అప్పుడు ఎంత చేంజ్ వచ్చిందో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు దించేస్తాను. కిందికి దించేసానండి, చల్లగా అయ్యాయి కొంచెం. ఇప్పుడు ఈ గిన్నెలు ఒక్కొక్కటి బయటికి తీస్తాను. ఇంకా కొంచెం వేడిగానే ఉన్నది, మెటల్ కదా ఇది వేడెక్కింది బాగా, అందువల్ల పట్టుకోవడానికి కొంచెం కష్టంగానే ఉంది. చూసారా, అందులో బాయిల్ చేసి తీసేసరికి ప్లేటు ఏవి ఏ ఏవైనా సరే అండి, వెండి వస్తువు నల్లబడింది అంటే ఇదివరకు నేను చాలా కష్టపడేదాన్ని, తెలియక తర్వాత మార్చేసేదాన్ని కూడా. చాలాసార్లు కుంకుమ భరణి లాంటివి మార్చేసాను. వేస్టేజ్ కూడా పోతుంది కదా. ఇదిగోండి ఇక్కడ కూడా మన దీపపు కుందులకి ఎంత తెల్లగొచ్చే చూడండి. ఇంకా మనకు డౌట్ ఏమన్నా ఉందనుకోండి, కొద్దిగా పొడి పొడి సోడా తీసుకొని కొంచెం వాడని కొత్త బ్రష్ ఒకటి నేను దీనికి పెట్టేసుకున్నాను అనమాట. ఇట్లా కొంచెం దాంట్లో అద్ది వీటిపైన ఇట్లా రుద్దడమే, ఈజీగా పోతుందండి. ఈ కృష్ణుడు మూల మూలల కొంచెం బ్లాకిష్గా కనిపిస్తున్నాడు కదా, ఇవన్నీ రుద్దుదాం ఇప్పుడు. ఇదిగోండి గోమాత కూడా ఈ వీపు పైన అంతా బాగా బ్లాక్గా ఉండేది, ఇప్పుడు రుద్ది చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, తో తోమి కడిగేసిన తర్వాత చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీకు నాకు కామెంట్ పెట్టండి. ఇదిగోండి కడిగేసాను ఫ్రెండ్స్. వీడియో లెంతీగా వస్తుందని ముందే కడిగేసి మీకు చూపిస్తున్నాను. కొంచెం బ్రష్తో లైట్గా ఇట్లా రుద్దడమే, కడగడానికి ముందు బ్రష్తో ఈ అంచులు ఏమన్నా ఉంటే అక్కడ ఇట్లా రుద్దుతాం అంతే అన్నమాట. మా వెన్నెల దొంగ ఇదిగోండి ఇలా డిజైన్స్లోనే బాగా బ్లాకిష్గా అవుతాయి కదా మనకి, అది ఎంత నీట్గా వచ్చాయో చూడండి. ఈ వాటర్ వాటర్లో కూడా పెద్ద మురికి ఏమీ రాలేదండి. ఈ మొక్కలకి మొక్కలకి వేయొచ్చు అనుకుంటున్నాను నేను. ఈ వాటరు తినే సోడాయే కదా, మనం తినేదే కదా, మొక్కలకు వేసినా పెద్ద ఏమీ ప్రాబ్లం లేదనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. Please like, share and subscribe my channel friends. Thank you for watching my channel.